జై శ్రీ సోమనాథ్ పార్ట్ ఇరవై ఎనిమిది, నిన్నటి తర్వాయి భాగం. అలా పగలంతా ఒంటెలను పరిగిస్తూ చీకటి పడేంత వరకు ముందుకు సాగిన తర్వాత ఒక పెద్ద సైనిక శిబిరానికి చేరుకున్నారు. అది సైనిక శిబిరమే కానీ ఒక మహానగరంలా కనిపిస్తున్నది. సజ్జనుడు అంత సైన్యాన్ని ఎన్నడూ చూడలేదు. అక్కడక్కడ దివిటీలు వెలుగుతున్నాయి. వేల కొలది కరదీపికలు అటు ఇటు కదులుతున్నాయి. వెలుతురు కనిపిస్తున్నంత మేరకు గుడారాలు కనిపిస్తూనే ఉన్నాయి. అక్కడ ఉన్న మనుష్యులు సంఖ్య కానీ ఏనుగులు, గుర్రాలు, ఒంటెల సంఖ్యను కానీ చెప్పడం సాధ్యం కాదు. రంగురంగుల బావుటాలు దాదాపు పదివేల దాకా ఎగురుతున్నాయి. అనేక వేల గుడారాలను పంక్తులు తీర్చివేశారు. పశువులు అరుపులు, మనుషుల కోలాహలము, రక్షక భటుల హెచ్చరికలు, సన్నాయి, భేరి, మృదంగ ధ్వనులు ఇవన్నీ కలిసి ఒక మహాభయంకరమైన ధ్వనిని పుట్టిస్తూ ఆకాశాన్ని ఛేదిస్తున్నాయి. ఆ శబ్దాన్ని విని, ఆ దృశ్యాన్ని చూసి సజ్జనుడు కంగారు పడ్డాడు. ఇంత సైన్యం ఉంటుందని అతను ఊహించని విషయం. నేల ఆ మూల నుంచి ఇంత సైన్యంతో ఇన్ని రాజ్యాలు దాటి త్రాగటానికి ఒక చుక్కైనా నీరు దొరకని ఈ నిర్జనమైన ఎడారిలోకి ఈ మహమ్మద్ తరలి వస్తాడని కలలోనైనా సజ్జనుడు ఊహించుకోలేదు. ఒక్క క్షణం పాటు నీరసపడ్డాడు. ఆత్మవిశ్వాసం సడలిపోవటం ప్రారంభించింది. ఇంతలో శ్రీ సోమనాథుని ఆదేశం వినిపించింది అతనికి. పరమేశ్వరుడే సంహరించదలుచుకుంటే ఇక రక్షించగలిగేదెవరు? రావణ రాక్షసుని లాంటి రాజు నాశనమవగా లేనిది ఈ మహమ్మద్కు ఒక లెక్క. నాలాంటి అల్పుని చేతుల్లోనే వీనికి కాలం మూడేటట్టు బ్రహ్మ రాసి ఉంచాడేమో, ఎవరికి తెలుసు? ఆ చిన్న దళానికి నాయకుడిగా ఉన్న మ్లేచ్చుడు ఒక పెద్ద సర్దారు కాబోలు. ఏదో సంకేతం ఇవ్వగానే రక్షక భటులు పక్కకు తప్పుకొని దారి ఇచ్చారు. వంగి వంగి కుడి చేతిని తలపైకి పెట్టుకుని అభివాదనం చేస్తున్నారు. ఆ మహాశిబిరంలో నడుస్తూ సజ్జనుడు అన్ని వైపులా కలయి చూచాడు. అక్కడ మ్లేచ్చులే కాక పంజాబీలు, రాజపుత్రులు కూడా కనిపించారు. ఎన్నడూ చూడని యంత్రాలేవో ఉన్నాయి.
తిండి కొరత లేని కారణాన అంతులేని ఆ మానవ సాగరం సంతోషంతో ఊగిసలాడిపోతున్నది. సజ్జనుడు ఆ సైనిక శిబిరం చూచి మహా చిరాకు పడ్డాడు. ఈ రాజపుత్రుల వీరులంతా తలలు వంచారా? గోగోగణం ఏమైనట్లు? గోగాబాబు ఎక్కడున్నారు? ఈ ప్రశ్నకు సమాధానం దొరక్క అతడు చలించిపోయినాడు. కొంత దూరం నడిచిన తర్వాత సజ్జనుడిని ఒంటె దిగమన్నారు. పదబడిని అపహరిస్తారేమోనని భయంతో ఇలాంటి ఒంటె ప్రపంచమంతా గాలించినా దొరకదు, ఇది లేకపోతే నేను ఎడారిదారులు చూపించలేను అన్నాడు. నీ ఒంటె ఎక్కడికి పోదు అని తన వెంట రమ్మన్నాడు సజ్జనుడిని. ఆ సర్దారు అతని వెనక ఇద్దరు సైనికులు ఉన్నారు. పారిపోవడానికి వరలోంచి కత్తి దూయడానికి ఏమాత్రం ప్రయత్నించినా మరుక్షణమే పీక తెంచేస్తారని అతనికి తెలుసు. ఎదురుగా ఒక తెల్లని చర్మపు గుడారం కనిపించింది. చుట్టూ పిచ్చుకత్తులతో బారులుగా చాలామంది సైనికులు ఉన్నారు. వారి వెనక కొద్ది దూరాన విలుకాండ్రు. గుడారాన్ని సమీపించాలంటే ఆ బారుల్లో నుంచి వెళ్ళాలి. నాయకుడు ఆ దారిన సజ్జనుడితో నడుస్తుంటే భటులు వంగి వంగి సలాములు చేశారు. అంటే అతనంతా ప్రముఖ సర్దార్ అన్నమాట. శిబిర ద్వారాన్ని సమీపించగానే అక్కడ నిల్చున్న ఒక సర్దారు లోపలికి వార్త చెప్పడానికి వెళ్ళాడు. లోపల నుంచి వచ్చిన సమాధానాన్ని ఈ సర్దారు అతి వినయంతో సలాం చేస్తూ విన్న తర్వాత రాక్షసుల్లాంటి ఇద్దరు హర్షి సైనికులు డేరాను పైకెత్తారు. సజ్జనుడు అప్రయత్నంగా కళ్ళు నలుపుకున్నాడు. అంతకుముందు చూచిన దృశ్యాలలోకెల్లా అత్యద్భుతమైన భయంకర దృశ్యం అతనికి కనిపించింది. నల్లటి చింతముద్దుల్లాంటి ముప్పై మంది సేవకులు కదలకుండా వెండి దివిటీలు పట్టుకొని ఆ ప్రదేశాన్నంతా వెలుతురుమయం చేస్తున్నారు. లోపల ఇరువైపులా ఇద్దరేసి రాక్షసుల్లాంటి హబీలు అర్ధచంద్రాకారపు వెడల్పులైన కత్తులను పట్టుకుని గండశిలల్లా నిల్చున్నారు. మధ్యన సుగంధ తైలంతో ఒక మహాజ్యోతి వెలుగుతున్నది.
లోపల ఒక మూల పులి, జింక మొదలైన జంతువుల చర్మాలతో చేసిన పరుపు మీద దిండునానుకొని ఒక వ్యక్తి ఠీవిగా తన ఎర్రని గడ్డాన్ని నిమురుకుంటూ కూర్చున్నాడు. ఎర్రని నిండు కనుబొమ్మల కింద పెద్ద పెద్ద కళ్ళు తళతళ మెరుస్తూ కోరచూపులు ప్రసరిస్తున్నాయి. ఉక్కు గుదియల్లాంటి చేతులు నడుమ వేలాడుతున్న విచ్చుకత్తితో చెరలాటం ఆడుతున్నవి. అతని దుస్తులు విచిత్రమైన చర్మంతో చేసినవి. తల మీద పాగాలో నీలి తురాయి మెరుస్తున్నది. కుడివైపున నడివయసున్న మ్లేచ్చుడొకడు కూర్చున్నాడు. అతని నడుములో కలందాను, చెవిలో కలం ఉన్నాయి. అతని ప్రక్కన మరొక సర్దారు, నిమ్నస్థాయికి చెందినవాడు కాబోలు, కూర్చున్నాడు. అతడు మహాబలిష్ఠుడు. ప్రక్కనే మరొకడున్నారు. వీరిద్దరూ రాజపుత్రులుగా కనిపిస్తున్నారు. పరుపు మీద కూర్చున్న వ్యక్తికి ఎడమవైపున సజ్జనుని తీసుకుని వచ్చి సర్దార్లు దుస్తులు ధరించిన మరొక వ్యక్తి కూర్చున్నాడు. అంతా లోపలికి ప్రవేశించగానే మధ్య కూర్చున్న వ్యక్తి సింహంలా గర్జిస్తూ సజ్జనుని తెచ్చిన సర్దార్ను పలకరించగానే అతడు వంగి వంగి నమ్రతతో ముందుకు నడిచాడు. ఇతని పేరు సర్దార్ మసూద్. సశేషం.